అనంతపురం జిల్లా రాయదుర్గం మండలం మల్లాపురం గ్రామ పరిధిలోని శ్రీ శ్రీ విప్లమలై లక్ష్మీ నరసింహ స్వామి 28వ బ్రహ్మోత్సవ ఆహ్వానం.
నారాయణ. లక్ష్మీనాథ సమారంభం నాతయా మునిమధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యో మృత్యుం నమామ్యహం. భగవద్బాంధవులకు అనంతపురం జిల్లా రాయదుర్గం తాలూకా మల్లాపుర గ్రామంలో గ్రామ పరిధిలో శ్రీ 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 విప్రమలై లక్ష్మీ నవనారసింహస్వామి క్షేత్రమందు ఈ శోభనకృతునామ సంవత్సర ఉత్తరాయణ శిశిర ఋతు మాఘమాస శుక్లపక్ష ద్వాదశి తిథిలో అనగా తారీఖు 22/2/2024న గురువారం రోజున త్రిదిన సంకల్పంగా ధ్వజారోహణ కార్యక్రమము స్వామివారిది. 23వ తారీఖు శుక్రవారం రోజున అభిజిన్ ముహూర్తమైనటువంటి 12 గంటల సమయమున 12:15 నిమిషాలకు గాను 11 నుండి ప్రారంభమై స్వామివారి కళ్యాణోత్సవము. ఆ సమయమునందు బడజనులైనటువంటి వాళ్ళు కానీ, పేదరికంగా అట్టుడికినటువంటి వాళ్ళు కానీ, అలాంటి జనానికి, అలాంటి ప్రజలకు ఉచితమైనటువంటి వివాహ కార్యక్రమములను, ఆ తరువాత మరుసటి రోజైనటువంటి 24/2/2024న మాఘశుద్ధ పూర్ణిమ అనేటువంటి శుభదినములో ఉదయం 8 గంటలకు బ్రహ్మోత్సవము, మధ్యాహ్నము 12 గంటల నుండి బ్రహ్మోత్సవం ఊరేగింపుగా జరిగేటువంటి కార్యక్రమము, అన్ని విధములైనటువంటి లోక కళ్యాణార్థ విశ్వశాంతికై విశ్వక్సేనారాధన పూర్వకంగా వాసుదేవ పుణ్యాహ రక్షాబంధన అంకురార్పణ కార్యక్రమాలతో మొదలై వసంతోత్సవ కార్యక్రమము 24/2/2024న శనివారం రాత్రి 8 గంటలకు వసంతోత్సవ కార్యక్రమం కూడా జరుగుతున్నది. భక్తజనుల యొక్క ప్రేరణతోనూ అశేషమైనటువంటి 28వ బ్రహ్మోత్సవం ఇది. కావున పురప్రజలు, అనేకమైనటువంటి చోట్ల ఉన్నటువంటి భక్తాదులు, ఈ విషయాన్ని తెలుసుకున్న వాళ్ళు అందరూ ఆహ్వానితులుగా విచ్చేసి భగవత్ సేవా కైంకర్యాన్ని చేస్తూ భగవత్ కృపా కటాక్షాలను పొందవలనని భక్తి సంపదతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని వేడుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.